వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ బెంగాల్ అట్టుడుకుతోంది. ముఖ్యంగా ముర్షిదాబాద్ ప్రాంతంలో హింస చెలరేగింది. శాంతి నెలకొల్పడానికి జరిగిన ఘటనను తెలుసుకోవడానికి అల్లర్లు జరిగిన ప్రాంతానికి వెళ్తానని గవర్నర్ చెప్తున్నారు. అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో పరిస్థితి మామూలు స్థితికి చేరుకుంటోందని, ఇలాంటి సమయంలో గవర్నర్ అక్కడ పర్యటించడం మంచిది కాదని సీఎం మమతా బెనర్జీ విజ్ఞప్తి చేశారు. వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ బెంగాల్ అట్టుడుకుతోంది. ముఖ్యంగా ముర్షిదాబాద్ ప్రాంతంలో హింస చెలరేగింది. శాంతి నెలకొల్పడానికి జరిగిన ఘటనను తెలుసుకోవడానికి అల్లర్లు జరిగిన ప్రాంతానికి వెళ్తానని గవర్నర్ చెప్తున్నారు. అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో పరిస్థితి మామూలు స్థితికి చేరుకుంటోందని, ఇలాంటి సమయంలో గవర్నర్ అక్కడ పర్యటించడం మంచిది కాదని సీఎం మమతా బెనర్జీ విజ్ఞప్తి చేశారు.
నమస్తే, అస్సలాము అలైకుం. మీ లలిత జ్యువెలరీ ఈ నెల పంతొమ్మిదవ తేదీన సికింద్రాబాద్కు వస్తోంది. లలితాలోనే కొనాలని చెప్పడం లేదు, కంపేర్ చేయమంటున్నాను. ఎక్కడ డబ్బులు ఆదా అయితే అక్కడే కొనండి.
కింగ్స్వే ఆర్పీ రోడ్ సికింద్రాబాద్. బంగారు నగలపై తరుగులో రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ తగ్గింపు. వజ్రాభరణాలు క్యారెట్ కు ఆరు వేలు తగ్గింపు.
వక్ఫ్ చట్ట సవరణను వ్యతిరేకిస్తూ బెంగాల్ అట్టుడుకుతోంది. ముఖ్యంగా ముర్షిదాబాద్ ప్రాంతంలో హింస చెలరేగింది. శాంతి నెలకొల్పడానికి జరిగిన ఘటనను తెలుసుకోవడానికి అల్లర్లు జరిగిన ప్రాంతానికి వెళ్తానని గవర్నర్ చెప్తున్నారు. అల్లర్లు జరిగిన ప్రాంతాల్లో పరిస్థితి మామూలు స్థితికి చేరుకుంటోందని, ఇలాంటి సమయంలో గవర్నర్ అక్కడ పర్యటించడం మంచిది కాదని సీఎం మమతా బెనర్జీ విజ్ఞప్తి చేశారు.